మీడియా వాళ్ళకి నమస్తే అండి సార్. పంచాయతీ చెరువు అంటే వన్ త్రీ త్రీ చెరువు త్రీ చెరువు నాకు నేను పాల్గొన్నాను సార్ మూడు సంవత్సరాలకి. ఈ సీను గారు ఇచ్చారు సార్ నాకు. నందిగంపాడు ఇటు సీను గారు ఇచ్చారండి సార్. మూడు సంవత్సరాలు అండి, రెండు సంవత్సరాలు అయిపోయిందండి. ఆగస్టు నెల దాకా కొంత టైం నాకు సార్. మన మొత్తం డబ్బులు కట్టేసుకున్నారు సార్ నా దగ్గర. అంత టైం ఉందంటే కుదరదు, డబ్బు మొత్తం కట్టేయమన్నారు సార్. కొద్ది నీళ్ళతో కొంచెం చేప పెట్టి మనం నీళ్ళు చేసాను చేపలు. ఇంకా సార్ నీళ్ళు ఉన్నాయి సార్ నీళ్ళు చాలా ఉండగా మామూలుగా నైట్ నైట్ కంకర దౌర్జన్యంగా చెరువులో చేపలు ఉన్నాయి సార్. చేపలు ఉండగానే దౌర్జన్యంగా కంకర తవ్వేస్తున్నారు సార్. తవ్వుకుని అమ్మేసుకుంటున్నారు సార్. ఎవరో తవ్వమన్నారు, ఎవరు అమ్మేయమన్నారో లీజు నాకు టైం లీజు ఉంది కదా నాకు, నాకు తెలియకుండా మా కంకర తవ్వుకుంటూ వేసిందే మా సప్లై కదా నాకు. అలాంటప్పుడు పాట ఎందుకు పెట్టారండి? మరి మీరు పాట పట్టకండి కదా, మీరు మీరు ఎప్పుడు కావాలంటే కంకర తవ్వుకుని అమ్మేసుకునే వాళ్ళు పాట ఎందుకు పెట్టారు? నా దగ్గర పది లక్షలు కట్టుకున్నారండి లీజు. ఇంకా నాకు ఆరు నెలలు టైం ఉండగా లీజు ముందు కట్టేసుకున్నారు సార్. ఇదేంటంటే సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, పంచాయతీ మన సెక్రటరీ గారు వీళ్ళందరూ వచ్చి అబ్బాయి నీకు నీ చెప్పు సంబంధం ఏంటి, నీ చెప్తూ ఏంటి సంబంధం, నీకు సంబంధం లేదు, ఆటలు పోరా అన్నారండి. మేము ఆఫ్ చేసేయమని సార్.
నైట్ నైట్ తవ్వేస్తారండి, ఎవరికి తెలియకుండా మాకు చెప్పకుండా నైట్ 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 తవ్వేస్తున్నారండి.
ఇప్పుడు నైట్ నైట్ తవ్వేస్తున్నారండి, బోటు తవ్వుతూ తవ్వుతున్నారు, నైట్ తవ్వేస్తున్నారండి. మేము వచ్చామని పారిపోయారండి.
మాకు
అంత రోడ్డు అర్ధ రోడ్డు చేసి చేయాలి కదండి పని.
ఫోటోలు చేసుకొచ్చారు. మరి ఇప్పుడు చెరు పాట పాట పాడదారు చెప్పాలండి. ఈడు మనిషి గారు ఈడు చెప్పాను ఫోన్ చేసి ఇలా తవ్వేస్తున్నారు దౌర్జన్యం అర్జెంట్ కొట్టుకుంటాను అంటూ నెల డిమాండ్ చేసి కట్టడు వాళ్ళు ఏ రకంగా తోతున్నారు ఆఫ్ చేయి నేను వచ్చి మాట్లాడుతున్నారండి. ఇరు సీని గారు పొద్దున్న వస్తారండి, ఆయన కూడా వస్తున్నారండి. నాకు నట్టపరిహారం ఇమ్మనండి.
మేము నైట్ నైట్ జేసీబీ వదలం, టాటర్లు వదలమండి, అలా ఉంచేస్తాం అంతే.
జేసీబీ తాటలో చెరువులో ఉన్నాయండి, ఉన్నాయి కూడా ఆగమన్నామండి సార్.
మాకు సమాధానం చెప్పాలి అది.
సార్ ఉన్నాయి కూడా బయట ఉన్నాయి సార్, అవి కూడా ఆపేమని ఆపితే ఎలా అన్నారు, మాకెందుకు బాబు మాకెందుకు వచ్చిన గొడవ అని వెళ్ళిపోయారండి. సార్ గారు వచ్చారండి, సంపద గారు సంబంధాలు చెప్తారండి. ఎంపీటీసీ గారు వచ్చారండి, సెక్రటరీ గారు వచ్చారు, ఆ సంపద గారు తవ్వుకోమన్నారు అంటున్నారండి. తవ్వుకోమన్నప్పుడు మాకు పాట వేయకూడదు సార్, మాయలు కదండి పాట వేస్తాము. ఇప్పుడు ఎంతవరకు న్యాయమండి? మాకు పాట వేసి మమ్మల్ని చేప చెరువులో ఉంచుకుని తవ్వేసుకుంటే మరి చేప చచ్చిపోతాయి కదా సార్, నీళ్ళు దొక్కి మీదండి, వేసవకాలం కదండి. అంటే అవి కూడా పట్టుకుని అమ్మేసుకుంటాకండి. అలాంటి మేము ఉన్నప్పుడు పాట పెట్టకూడదండి, పాట మొత్తం మానేయాలండి. వాళ్ళు నచ్చినప్పుడు కంకర తవ్వుకుంటాను, నచ్చినప్పుడు అమ్ముకుంటానండి. మరి ఇంకెందుకండి, నా డబ్బు నాకు ఇప్పించండి, న్యాయం చేయండి. పది లక్షలు కట్టానండి, ఇప్పించండి నాకు, ఇంకేం వద్దండి. ఏంటండి మేము మేము ఎట్లా కదండి, లో లోకల్ మేము ఎట్లా కదండి, ఎస్టీ వాళ్ళు మేము పెద్ద ఊరు మాకు జనం సపోర్ట్ ఎవరు ఉండరండి, ఎస్టీ వాళ్ళు కదండి.
చేపలు కూడా నైట్ నైట్ పట్టుకెళ్ళిపోతున్నారండి.
ఇక నైట్ నైట్ కంకర తవ్వుకున్నారు, నైట్ నైట్ చేప పట్టేసుకున్నారు. మరి ఎవరు తెలుసండి?
మా ఎరకలం తరపు ఎవరు రారండి అసలు, మా నాయకుడు తప్పండి, ఇంకెవరు
పట్టేసుకొని ఒక్క రూపాయి చెరువు, ఆ చెరువులో ఒక్క
ఆ
రారండి.
రూపాయి లాభం రాలేదండి
చెరువు వాళ్ళు ఇరవై లక్షలు లాసిపోయిందండి, ఊరంతా తెలిసింది సార్. ఊళ్ళో ఎవరిని చెప్పినా ఇంకోరు చేసి ఎవరిని ఇంకోరు చేసినా ఊరని చెప్తారండి. మేము తిన్నామా లాస్ పోయామా.
అస్సలు.
ఈరోజు సీని గారు పాట మాకు ఇచ్చారండి సార్, వనగట్ల అయింది. ఆయన కూడా కేకేసి రెండు నెలలు నెల టైం పెట్టిందని లీజు పెద్ద పెద్ద గొడవ చేశారండి. సెక్రటరీ గారు, గుమస్తా గారు, ప్రెసిడెంట్ గారు, నువ్వు డబ్బులు సంపద గారు, నువ్వు డబ్బు కడతావా కట్టవా కడతా కేసులు పెడతారండి. సీని ఇచ్చారు పట్టుకొని ఇది చేసేస్తాం చూసి మళ్ళీ మీద సినిమా తప్పు చేసేయండి, తప్పుడుగా మళ్ళీ మీరు కేసేస్తామండి, అది కరెక్ట్గా అని చెప్పాడు ఇడుగుబండి సీను గారు. అంటే కంకర దుబ్బేసుకుని వస్తే నేను మంచివాడిని, కంకర ఆపేస్తే నేను చెడ్డండి. ఒక కంకర తవ్వుకున్నప్పుడు నాకు మార్చేపు తవ్వేసుకోవచ్చు కదండి. కొన్ని నాకు బోల్డు డబ్బులు ఆశపోయాను చెరువు వల్ల. ముందు ప్రెసిడెంట్ గారు చెప్పారు నాకండి. ఏమన్నా ప్రెసిడెంట్ గారు ఏమన్నారంటే అండి, నీళ్ళు తోడే అన్నయ్య సంపద గారు చెప్తాను కంకర తవ్వుకుంటా అన్నాడు. సరే అమ్మా నీళ్ళు తోడేసానండి. నీళ్ళు తోడేసాకండి కంకర వద్దని చెప్పాడు సర్పంచ్ గారు. సరే అమ్మా అన్నానండి. నేను పంచాయతీ గారికి సెక్రటరీ గారు, గుమస్తా గారు, అడ్డల గోపి గారు వీళ్ళందరూ ఉన్నారండి. ఉండగెళ్ళానండి. ఏమంటే నీళ్ళు తోడమన్నారు, నీళ్ళు తోడేసాను, ముందు ఖాళీ చేసేసాను. మరి జేసీబీ కానీ మిషన్ కానీ దిగితే మరి గుర్తుకొచ్చి చెరువులోను నా టైం అయ్యేదాకానే అని చెప్పాను. ఈ టైం అయ్యేదాకా దిగితే కేసీఆర్ చేసుకోమని చెప్పాడు ప్రెసిడెంట్ గారు. మరి ఎలా ఏ రకంగా దింపాడండి ఆ చెరువులో మిషన్ అయ్యా?
మనం ఏమి చేయలేమని వచ్చేసాడు.
ఇప్పుడు అదే ప్రెసిడెంట్ గారు మరి ఎలా ఏ రకంగా దింపాడండి ఆ చెరువులోను?
మనం ఏమి చేయలేమని నడిపించేసాడు ఇంకా.
దగ్గరుండి దింపేశారండి.
ఆ నైట్ నైట్ తవ్వేస్తామండి, మరి నైట్ చేపలు చచ్చిపోయాయి కదా, మరి అవసరం చెప్తారు సమాధానం దీనికండి.
మాకు కావాలండి న్యాయం కావాలండి. ఆ చేపలకే
మాకు న్యాయం కానీ అన్యాయం
న్యాయం
ఇస్తారో ఆ లీజు డబ్బులు
ఎలావండి?
చెయ్యాలండి, మాకు అన్యాయం వద్దండి, న్యాయమే
ఇస్తారో మేము అసలు ఊరుకొని ఉండలేండి.
చేపలకు రూపాయలు వాళ్ళకి చూపిస్తాను, మీ చేపలు ఉన్నాయి, చేపలు లేవు, చేపలు
కావాలండి మాకు.
ముక్కుల్లో ముక్కుల్లో చెవుల్లో తాకడెట్టి పెట్టామండి దానికి పెట్టుబడి.
లేవని చెప్తున్నారండి చేపలు. ఇప్పుడు చేపలు లేనప్పుడు మేము అంత లీజు కట్టం కదా మేము అండి. ఖాళీ చీరలు లీజు కడతాం మేమండి. ఖాళీ చీర మాకు పాట ఇచ్చారండి, ఖాళీ చీర పాట ఇచ్చారు. మేము నీళ్ళు పెట్టుకుని చేప వేసుకున్నాం. మా టైం మాకు ఉండదు కదండి. ఆగస్టు నెలలో పాట పెట్టారండి. ఆగస్టు నెలలో పాట పెట్టినప్పుడు జూ ఏమన్నారంటే జూన్ నెలలో ముప్పై తారీఖు టైం అని చెప్పారండి పంచాయతీలో. ఓకే అన్నానండి. మాకు టైం ఇంకా రాలేదు టైం అండి, టైం ఏమి ఉంది కదా మాకండి. ఇప్పుడు ఉండగా ఇంటిని దౌర్జన్యం ఏంటండి, ఈ సంపదగా దౌర్జన్యం అంటున్నారండి అందరూ.
ఐదు నెలలు ఉంది మనకి టైం.
ఇప్పుడు ఆయన తెలిసింది ఫోన్ చేశారు, మాకు వచ్చారండి ఆయన.
ఐదు నెలలు ఉంది టైం.
నాకు కూడా తెలదని చెప్పారు ఈరా గారు. నాకు కూడా తెలదు, సెక్రటరీ గారు తెలదు అని చెప్పారండి ఈరా గారు. మాకేం తెలదమ్మా దీని గురించి, నైట్ నైట్ తగ్గుతామంటే మాకు ఇలా సెలవులని ఇలా నైట్ తవ్వేస్తున్నారు వాళ్ళు, మేము మాట్లాడతాను అందరూ ఈరా గారు. మాట్లాడతానులే మీరు కంగారు పడుతుందని చెప్పారండి ఈరా గారు.
tadepalligudem మండలం జగన్నాథపురం గ్రామంలో మంచినీటి చెరువు వెనకాల అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయన్న సమాచారం రాగానే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జేసీబీ ఉంటే సర్పంచ్ గారు చేయిస్తున్నారన్న విషయం తెలిసి సర్పంచ్ గారిని వివరణ అడిగితే కొత్తగా వేసే రోడ్లకి పక్కన రోడ్డు మార్జిన్లో వేయడం కోసం కంకర తీసుకెళ్తున్నాం అని చెప్పడం జరిగింది. ఇట్లా అధికారులు తీసుకెళ్తారు కాబట్టి పనులు నిలిపేయవలసిందిగా మేము అడిగినప్పుడు సర్పంచ్ గారు అంగీకరించిన ఆపేశారు. కాబట్టి అనేకంగా తవ్వకాలకు అనుమతి లేకుండా జరిగితే అంగీకరించేది లేదు కాబట్టి అలాంటి తవ్వకాలు జరిగింది ఈరోజు.